మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Shatla Narasimharao గారి ఆశీస్సులతో మన అప్సాని ముందుకు కూడా తీసుకెళ్తామని కూడా మనవి చేస్తున్నాం. ఏపీటీసీగా ఉన్నప్పటి నుండి అప్సా తర్వాత కాలంలో అప్సాగా అందరూ కూడా రికగ్నిషన్ రావడం కాబట్టి అప్సాగా మనం మారి ఈరోజు రాష్ట్రంలోని ప్రతి జిల్లాలోనూ కూడా అప్సా కార్యవర్గం కూడా ఉందని కూడా మనవి చేస్తున్నాం.
It is the spirit of APSA. Never before, ever after.
AP private schools association జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరియు నగర శాఖ, కావలి, అలాగే కోవూరు, ఉదయగిరి శాఖల నూతన కమిటీ ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా జట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో ఈరోజు రాష్ట్ర నాయకులు మన ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి మరియు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ప్రమాణ స్వీకారం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా నేను అంటే కర్తం ప్రతాప్ రెడ్డి, సిటీ అధ్యక్షుడిగా సుబ్బన్న మరియు కావలి, కోవూరు, ఉదయగిరి శాఖలందరూ కూడా ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలో నెల్లూరు నుంచి రాష్ట్రానికి ఎన్నికైనటువంటి వారు కూడా ఎంతో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి కరస్పాండెంట్స్ అందరూ కూడా విచ్చేశారు. ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు ప్రమాణ స్వీకారానికి దాదాపు 500-600 మంది పైగా రావడం జరిగింది కూడా మనం చేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇంత ఘనంగా ప్రమాణ స్వీకారం జరిగింది. అలాగే ఈ యొక్క మొన్న కూడా మేము మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారిని అలాగే రూరల్ శాసనసభ్యులు మన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నగారిని కలిసినప్పుడు కూడా సెప్టెంబర్ 5 లోపల మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు విగ్రహం కావాలని అడిగితే వారికి వారు సమ్మతించారు. త్వరలో ఆ విగ్రహాన్ని కూడా మేము ప్రారంభించడం జరుగుతుంది 5వ తేదీ లోపల. ఈరోజు గతంలో అప్సా అంటే కరస్పాండెంట్కి ఒక అభయం, అప్సా అంటే ఒక నమ్మకం, ఒక అప్సా అంటే ఒక ధైర్యం కల్పించడంలో అప్సా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా సమస్యల మీద మేము పోరాటం చేయడం జరిగింది కూడా మనం చేస్తున్నాం. ఈరోజు ఏ జిల్లాలో ఏ కరస్పాండెంట్కి సమస్య వచ్చినా ముందుండి వాళ్ళ సమస్య పరిష్కరించడంలో అప్సా ఎప్పుడూ ముందు ఉంటుందని కూడా మనం చేస్తున్నాం. ఒక ప్రైవేట్ స్కూల్ సమస్యలే కాదు, వాళ్ళ పర్సనల్గా ఏది వచ్చినా కూడా మా కుటుంబ సభ్యులందరూ కూడా, అప్సా కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ పోయి ఆ కరస్పాండెంట్కి అండగా ఉంటామని కూడా మనవి చేస్తున్నాం. సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించాలని కూడా మా కమిటీ సభ్యులు కూడా అందరం కూడా తీర్మానించడం జరిగింది. అలాగే గతంలో అప్సా ప్రైవేట్ స్కూల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి DO ఆఫీసులో ఉన్నటువంటి కొంతమంది అధికారులను కూడా మేము సస్పెండ్ చేయించడం కూడా జరిగింది. అప్సా ఎక్కడ కూడా కరస్పాండెంట్ జోలికి వస్తే ఎవరిని కూడా మేము వదిలిపెట్టమని కూడా మనవి చేస్తూ, మేము అందరం కూడా ఒక తాటి మీద ఈరోజు ప్రైవేట్ స్కూల్ ఎదుర్కొన్న సమస్యల్ని మేము అధికారుల దృష్టికి కానీ, మంత్రుల దృష్టికి కానీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని పోయి సమస్యలు పరిష్కరిస్తున్నాం. ఈరోజు మాకు అన్ని అండదండలు అందిస్తున్నటువంటి నా శాసనసభ్యులకు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.